శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం 64వ సర్గమునందు లవణాసురునిపై దాడి చేయుటకు తీసుకొనవలసిన జాగ్రత్తలను గూర్చి శ్రీరాముడు శత్రుఘ్నునకు వివరించుట, తన సేనను ముందుగా పంపి ఒక మాసమునకు పిమ్మట శత్రుఘ్నుడు యుద్ధమునకు బయలుదేరుట గురించి వివరింపబడినది. ప్రశంసాపూర్వకంగా నచ్చచెప్పుచు శత్రుఘ్నుడితో ఇట్లు పలికిన పిమ్మట రఘువరుడు మరలా ఈ విధముగా వచించెను. నరశ్రేష్ఠ, 4000 అశ్వబలములను, 2000 రథబలములను, 100 గజబలములను నీ వెంట వచ్చును. మార్గమధ్యమునందలి అంగళ్లలో గల వివిధ వస్తువులను తీసుకుని వ్యాపారులను, నటులను, నర్తకులను నిన్ను అనుసరింతురు. పురుషశ్రేష్ఠ శత్రుఘ్న, 10,000 బంగారు నాణెములను, కావలసినన్ని సంపదలను, వాహనములను నీ వెంటగొని పొమ్ము. వీర నరోత్తమ, మన పోషణలో హర్షోత్సాహములతో వినయ విధేయులతో ఒప్పుచున్న సైనికులకు మధుర వచనములతో చక్కని పారితోషికములతో రంజింపచేయుచుండుము. మార్గమధ్యమున నీవు నిలిచెడి వనప్రదేశముల్లో సంపదలు ఉండవు, భార్యాపుత్రాదులు ఉండరు, బంధుమిత్రులు ఉండరు. కావున కావలసిన ద్రవ్యములను తీసుకుని వెళ్ళి నీ భృత్యవర్గమును సంతోషపరచుచుండుము. యుద్ధోత్సాహముతోనున్న యోధులు గల మహాసేనను అయోధ్య నుండి ముందుగా పంపించి వేసి పిదప నీవు ఒక్కడవే వెళ్ళి ధనార్థివై మధురాక్షసుని వనమునకు చేరుము. నీవు యుద్ధకాంక్షతో వచ్చుచున్నట్లు మధువు యొక్క పుత్రుడైన లవణాసురుడు ఎరంగలేని రీతిగా ఎవరునూ అనుమానింపని విధముగా నీవు అచటికి వెళ్ళవలెను. పురుషశ్రేష్ఠ, ఇట్లు చేసినచో తప్ప మరి యొక్క విధముగా ఆ రాక్షసుడు చావడు. రహస్యంగా కాక అతనికి ఎదురుగా వెళ్ళినచో అట్లు వెళ్ళినవాడే ఆ లవణాసురుని చేతిలో హతుడగును. గ్రీష్మకాలము గడిచి వర్షాకాలము ప్రారంభం కాగానే నీవు ఆ రాక్షసుని చంపివేయుము. ఆ దుర్మార్గుని హతుని గావించుటకు అదే సరియైన సమయము. సైనికులు మహర్షులను ముందుంచుకొని సాగిపోవుచుండుదురు. గ్రీష్మాంతమున గంగాజలములు తక్కువగా ఉండును కాన వారు ఆ నదిని సులభముగా దాటుదురు. పరాక్రమశాలివి, యుద్ధ కుశలుడువు అయిన నీవు నీ బలములను అన్నిటినీ ఆ నదీ తీరమునందే నిలిపి సావధానముగా ధనుర్ధారివై పురోగమింపుము. శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట శత్రుఘ్నుడు సేనాధ్యక్షులతో కూడిన తన మహాబలములను సమావేశపరిచి వారితో ఇట్లనెను.
మిత్రులారా, మార్గమధ్యమున మీరు నివసించుటకై ముందుగా అక్కడక్కడా శిబిరములు వేయబడి ఉన్నవి. మీరు అచ్చట్నే నివసింపుడు. మీరు ఎక్కడ ఉన్నను విరోధభావము లేకుండా, ఎవరి మనసు కలత చెందకుండా, ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా మసులుకొనుడు. సేనాపతులను ఇట్లు ఆజ్ఞాపించిన పిమ్మట శత్రుఘ్నుడు ముందుగా ఆ మహాబలములను పంపించి వేసెను. అనంతరము అతడు కౌసల్యామాతకును, తల్లి సుమిత్రకును, కైకేయీదేవికును అభివాదనములను చేసెను. శత్రువులను గడగడలాడించడి శత్రుఘ్నుడు శ్రీరామునకు ప్రదక్షిణాపూర్వకముగా శిరసా ప్రణమిల్లెను. అనంతరము అతడు తన ప్రయాణమునకు శ్రీరాముని అనుమతిని పొందెను. తదుపరి లక్ష్మణుకును భరతునకును అంజలి కటించి ప్రణమిల్లెను. మహాబలశాలి అయిన శత్రుఘ్నుడు ఏకాగ్రచిత్తుడై వంశపురోహితుడైన వశిష్ఠ మహర్షికి ప్రదక్షిణాపూర్వకంగా నమస్కరించి యుద్ధమునకై బయలుదేరెను. రఘువంశవర్ధనుడైన శత్రుఘ్నుడు మేలుజాతికి చెంది గుంపులు గుంపులుగా నున్న ఏనుగులతో గుర్రములతో కూడిన సేనను ముందుగా పంపించి వేసెను. అనంతరము అతడు శ్రీరాముని సమక్షమున ఒక నెల గడిపిన మీదట సమరమునకై బయలుదేరెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 64వ సర్గము సమాప్తం.